హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో కనుమ పండుగ స్పెషల్ అలసంద వడలు అండ్ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసే మినపగారెల కంటే ఈ అలసంద గారెలు టేస్ట్ చాలా బాగుంటాయండి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ముఖ్యంగా గుండె పనితీరును మెరుగుపరచడానికి, జీర్ణక్రియకు, అలాగే మధుమేహం ఉన్న వారికి కూడా ఈ అలసందలు బాగా ఉపయోగపడతాయి. ఈ వడలకి బెస్ట్ కాంబినేషన్గా చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ అలసంద వడల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఏదైనా ఒక బౌల్లోకి రెండు కప్పుల అలసందలను తీసుకొని వాటర్ తోటి శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసిన తర్వాత తిరిగి ఫ్రెష్గా వాటర్ని యాడ్ చేసి ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నాననివ్వాలి. ఎనిమిది గంటల తర్వాత ఈ పప్పు చక్కగా నానుంటాయండి. ఇప్పుడు ఇందులోని వాటర్ అన్నింటినీ స్ట్రైన్ అవుట్ చేసి ఒక అరగంట సేపు వదిలేసేయండి. అంటే కొంచెం తడి ఆరిపోయేంత వరకు పక్క పెట్టేసేయండి. ఒక అరగంట టైం పడుతుంది. వెంటనే మిక్సీలో వేసేస్తే మెత్తగా అయిపోతుంది. ఈలోపు మనము చికెన్కి మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఒక హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ చెక్క నిమ్మబద్ద రసం వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. ఇలా చేయడం వలన ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోపు ఈ చికెన్ కర్రీకి కావాల్సిన మసాలా కూడా ప్రిపేర్ చేద్దాము. మసాలాను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి వన్ టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు, ఒక నల్ల ఇలాచి, ఏడు నుంచి ఎనిమిది జీడిపప్పు పలుకులు, అలాగే పావు కప్పు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఈ మసాలా దినుసులన్నింటినీ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. వేడికి అవి చక్కగా వేగిపోతాయి. తర్వాత ఇందులోకి పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు ఇంచుల అల్లం ముక్క కూడా వేసేసి వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేయండి. తర్వాత ఒక అర టీ గ్లాస్ నిండుగా వాటర్ వేసేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మసాలా కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ కోసం ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. ప్రెషర్ కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ షాజీరా వేసుకోండి. షాజీరా లేకపోతే మామూలుగా జీలకర్ర అయినా యూస్ చేయొచ్చు. తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవటం వలన గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్లోకి సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. వీటన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా యాడ్ చేసి ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసి మసాలా పచ్చివాసన పోయేంత వరకు, అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేసాం కాబట్టి కొంచెం అడుగంటుతుందండి, కాబట్టి కొంచెం వాటర్ని వేసి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ముందే మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ వేయాలి. చికెన్లో ఉప్పు, కారం, నిమ్మరసం వేసాం కాబట్టి ఇవి ముక్కలకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసి బాగా కలిపిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఇలా చేయటం వల్ల ముక్కలకి మసాలా బాగా పడుతుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కసూరి మేతి ఉంటే కసూరి మేతి కూడా ఒక పావు టీ స్పూన్ అంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మామూలుగా ఈ చికెన్ పీసెస్ మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే చికెన్ గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇది అయ్యేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. తర్వాత ఈ అలసందలలోని వాటర్ మొత్తం పోయి తడి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇందులో నుంచి ఒక కప్పు వరకు తీసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి సగం వరకు అంటే కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసేస్తే పేస్ట్ లాగా ముద్దలాగా అయిపోతుంది. ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అలసందలన్నింటినీ గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత అదే మిక్సర్ జార్లోకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే తొమ్మిది పది పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. స్పైసీగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, రెండించుల అల్లం ముక్క, ఒక వన్ టీ స్పూన్ ధనియాలు, అలాగే మనం ముందే పక్కన పెట్టేసుకున్నాం కదా అలసందల్ని అవి కూడా వేసేసి వీటన్నింటినీ కోర్స్గా బ్లెండ్ చేసి మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసేసి కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందే వేసేస్తే పిండి బాగా లూజ్ అవుతుందండి. కాబట్టి డీప్ ఫ్రై చేయాలనుకున్నప్పుడు వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని చేతికి ఈ విధంగా వాటర్ తోటి తడిపేసిన తర్వాత మనకి ఎంతైతే వడకి పిండి కావాలో అంత పిండిని తీసుకొని ఈ విధంగా చేతి మీద చేసుకోవాలి అనుకుంటే చేతి మీద చేసుకోవచ్చు. లేదా ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఇలా వడలాగా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఏదైనా ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుని వడల్ని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేసేస్తే వడలు తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని వడలాగా వేసేసుకొని చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు రెడీ అయిపోతాయి. అసలు ఆయిల్ కూడా పీల్చవండి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఈ విధంగా అలసంద వడలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ కర్రీని చూద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదా కొంచెం తిక్కుగా కావాలి అనుకుంటే ఇంకొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, చికెన్ పీసెస్ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి కదా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.